ఏవండీ, క్రిస్మస్ స్టార్ ఎంత ఖరీదైనది అన్నది ముఖ్యమా, లేక ఎంత వెలుగునిచ్చింది అన్నది ముఖ్యమా? దేవుడు డెకరేషన్ చూస్తాడా, డెడికేషన్ చూస్తాడా? ఈ చిన్న కథ వింటే మీకే అర్థమైపోద్దండి. అదిగో మన ఊరి ప్రెసిడెంట్ గారు భూషణం గారున్నారు చూడండి. ఆయన ఈసారి క్రిస్మస్కి పట్నం నుంచి ఒక పెద్ద ఎల్ఈడి స్టార్ తెప్పించారండి. 5,000 రూపాయలు దాని ఖరీదు. రాత్రిపూట స్విచ్ వేస్తే చాలు, ఊరంతా జిగేల్మని వెలిగిపోయేది. అందరూ ఆ స్టార్ని చూసి అబ్బో భూషణం గారు ఏం పెట్టారండి స్టార్ అని మెచ్చుకునేవారు. అదే వీధి చివరన మన చిన్నుగాడున్నాడండి. పాపం వాళ్ళ నాన్న లేరు, తల్లి కూలి పనికి వెళ్తేగాని పూట గడవదు. చిన్ను కూడా స్టార్ పెట్టాలని ఆశ, కాని డబ్బుల్లేవు. ఏం చేశాడంటే పాత న్యూస్ పేపర్లు, కొబ్బరి ఈకలు ఏరుకొచ్చాడు. పేపర్కి రంగులు పూసి లోపలొక చిన్న మట్టి ప్రమిద పెట్టి ఒక కాగితం స్టార్ తయారు చేసి వాళ్ల గుమ్మం ముందు వేలాడదీశాడండి. భూషణం గారు అది చూసి పగలబడి నవ్వారు. ఏరా చిన్ను, అది స్టారా లేక చెత్తబుట్టా? గాలొస్తే ఎగిరిపోద్ది, వానొస్తే కరిగిపోద్ది, తీసి పారేరా అని ఎగతాళి చేశారు. చిన్ను పాపం చిన్నబుచ్చుకుని మౌనంగా ఉండిపోయాడు. క్రిస్మస్ పండుగ రోజు రానే వచ్చింది. రాత్రి భయంకరమైన గాలివాన మొదలైందండి. కరెంటు పోయింది. ఊరంతా చిమ్మ చీకటి. భూషణం గారి 5,000 రూపాయల ఎల్ఈడి స్టార్ కరెంట్ లేక వెలగడం లేదు. అంత కాస్ట్లీ స్టార్ ఇప్పుడు ముద్దలా వేలాడుతోంది. భూషణం గారు చీకట్లో భయపడుతూ కనీసం కొవ్వొత్తి వెలిగిద్దామన్నా అగ్గిపెట్టె దొరక్క తడబడుతున్నారు. అప్పుడే వీధి చివర నుంచి ఒక చిన్న వెలుగు కనిపించిందండి. ఆ గాలిలో కూడా చిన్నుగాడు తయారు చేసిన ఆ కాగితం స్టార్ లోపలున్న దీపం రెపరెపలాడుతూ ఇంకా వెలుగుతూనే ఉంది. చిన్ను ఆ స్టార్ చుట్టూ చేతులు అడ్డుపెట్టి ఆ దీపం ఆరిపోకుండా కాపాడుతున్నాడు. ఆ చిన్న వెలుగుని చూసుకుంటూ భూషణం గారు చిన్ను ఇంటికి వెళ్లారు. చిన్ను ఆయన్ని చూడగానే, తాతగారు లోపలికి రండి, వానలో తడిసిపోతారు అని పిలిచి ఆ చిన్న దీపం వెలుగులో ఆయనకి కూర్చోడానికి కుర్చీ ఇచ్చాడు. భూషణంగారి కళ్ళు చెమర్చాయి. 5,000 పెట్టి నేను కొన్న స్టారు కరెంట్ లేక ఆగిపోయింది, కాని పేదవాడైన వీడు ప్రేమతో చేసిన స్టారు ఈ తుఫానులో కూడా నాకు దారి చూపించింది అనుకున్నాడు. ఏసయ్య కూడా అంతే కదండి. రాజుల కోటలో కాకుండా పశువుల పాకలో పుట్టి లోకానికి వెలుగునిచ్చాడు. దేవుడు కోరుకునేది ఆర్భాటాలు కాదు, ఆర్ద్రత కలిగిన మనస్సు. నీ దగ్గర ఎంతుంది అని కాదు, ఉన్నదానితో నువ్వు ఎంత ప్రేమను పంచావు అన్నదే ముఖ్యం. ఏవండి, ఈ క్రిస్మస్కి మీ ఇంటి మీద స్టార్లు ఉంటాయో లేదో తెలియదు, కానీ మీ మనసులో మాత్రం ప్రేమ అనే స్టార్ వెలగాలి. ఈ కొత్త కథ మీకు నచ్చితే వెంటనే లైక్ కొట్టి నలుగురికి షేర్ చేయండి. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.